నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒమన్ మరియు ఇండియా మధ్య విమాన టికెట్ల ధరలు భారీగా పెరిగాయి. వివరాలేకి వెళితే, ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ విమానాల రద్దుతో భారత్ మరియు ఒమన్ల మధ్య విమాన ఛార్జీలు విపరీతంగా పెరిగిపోవడంతో ప్రయాణికులు తీవ్ర నిరాశకు గురయ్యారు. అలాగే తమ యొక్క కార్యకలాపాలు కొనసాగిస్తూ ఉన్నప్పటికీ క్యాబిన్ సిబ్బందికి సంబంధించిన సమస్యల తర్వాత శుక్రవారం సాధారణ కార్యకలాపాలను పునఃప్రారంభించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నప్పటికీ ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ విమానాల సర్వీసులకు అంతరాయం ఏర్పడింది. ముంబై నుంచి మస్కట్, అలాగే కన్నూరు నుంచి మస్కట్ వరకు ఆదివారం వరకు సేవలను రద్దు చేశారు. ఎయిర్లైన్ తన మస్కట్ కొచ్చి మరియు త్రివేంద్రం మస్కట్ విమానాలను నిర్వహిస్తూ ఉన్నప్పటికీ రద్దు వార్తలతో ఇతర విమానయాన సంస్థలలో టికెట్ ధరలు భారీగా పెరిగాయని చెప్పి ట్రావెల్ ఏజెంట్లు తెలుపుతూ ఉన్నారు. మామూలుగా ఇండియాలోని కన్నూరు నుంచి సాధారణంగా మస్కట్కు ఒమన్ రియాలు 30 నుంచి 40 ఒమన్ రియాలు ఉంటే ప్రస్తుతం ఆ యొక్క టికెట్ దాదాపు 160 రియాల్స్కు పెరిగిందని చెప్పి 400% ధరలు పెరగడం పైన ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎయిర్ ఇండియా తొందరగా తమ యొక్క సమస్యలను పరిష్కరించుకొని విమానాలను పునరుద్ధరిస్తే తప్పితే గాని ఈ యొక్క టికెట్లు ఇప్పట్లో తగ్గే అవకాశాలు లేవని చెప్పేసి ట్రావెల్ ఏజెంట్లు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి ఒమన్ మరియు ఇండియా మధ్య ప్రయాణిస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో కొద్ది రోజులు మీ యొక్క ప్రయాణాన్ని వాయిదా వేసుకుంటే టికెట్ల ధరలు తగ్గుతాయన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.